ఈరోజు గొప్ప మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి అందరూ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారు చేసిన గొప్ప పని గురించి అని ప్రతి ఒక్కరు, సామాన్యుడు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, సామాన్యులు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనకి అంత అభిమానులు ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రంలోనే ఉన్నారు. ఆయన చనిపోతే దేశంలో ఎంతమంది ఏడ్చారంటే నాకు తెలుసు, నేను స్వయంగా చూసా. అంటే ఒక సంఘటన చెప్తాను రాజశేఖర రెడ్డి గారి గురించి. అప్పుడులో వినాయక చవితి జరుగుతుంది, పదహారేళ్ళ కింద ఇదే సమయంలో వినాయక చవితి జరుగుతుంది. భాగ్యనగరంలో నిజంగా వినాయక చవితి ఎంత గ్రాండ్గా చేస్తారంటే ఎక్కడైనా కానీ చాలా గ్రాండ్గా చేస్తారు. ఆయన చనిపోయారనే వార్త విని వినాయక చవితి తర్వాత ఊరేగింపు కార్యక్రమం చాలా సైలెంట్గా జరిగిందంటే ఎప్పుడంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన ఆ రోజుల్లోనే జరిగింది తప్ప ఇంకా నేను ఎక్కడ ఎప్పుడు కూడా చూడలేదు. అంత ఘనంగా తీసుకెళ్తారు వినాయక చవితి జరిగిన తర్వాత వినాయకుడు ఊరేగింపు అంటే. అంటే అంత గొప్ప మహానేత అతను, ఆయన దేవుడు లాంటి వాడు కాబట్టి ఆయన గురించి అని ఆఖరికి కాంగ్రెస్ పార్టీ మీద పగుండేవాడు కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే కన్నీరు పెట్టి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రైతుల పట్ల కానీ ప్రతి ఒక్క వ్యక్తి పట్ల అందరి పట్ల పట్టించుకుని ఆయన మంచి చేయాలనే ఆశయంతో ఆయన చివరి వరకు ఆయన అదే ఇదితో ఉన్నారు.